అంటే మేము అఖిలపక్ష ఐక్య వేదిక వనపర్తి ఈ అవినీతికి వ్యతిరేకంగా పోరా- పోరాడుతున్నాము.
అట్లా అవును.
ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి. ఏమవుతుందంటే అన్ని పార్టీల్లో ఉన్న వాళ్ళు కలిపి ఆ, ఒక ఒక మాఫియాలాగా తయారైంది.
ఆహా!
మున్సిపాలిటీలో వచ్చే ఏదైనా ఈ ఐదు మంది ఆరు మంది కలిపి తింటున్నారు. మనం కట్టే ట్యాక్స్లో యాభై శాతం ఈ అవినీతికి అయిపోతుంది. మనకేమో ట్యాక్స్ ఇంటి పక్కల ఒక రేటు ఉంది, ఇంటి పక్క ఈ ఇంటికి ఒక రేటు ఉంది.
ఆ!
దొంగతనం పైసలు ఇచ్చిన వానికి ఒకటి ఇస్తున్నారు, ప- పైసలు ఇవ్వని వాళ్ళకి ఒకటి.
ఓకే.
పాత ట్రాక్టర్లు అమ్ముకుంటున్నారు, కొత్త ట్రాక్టర్లు అయినా అవినీతి జరుగుతుంది
ఆ!
మున్సిపాలిటీలో.
మున్సిపాలిటీలో.
మొత్తం వచ్చే పైసలు మొత్తం వచ్చే నిధులు మొత్తం గోల్మాల్ చేసి దానిలో అవినీతి ఎక్కువ జరుగుతుంది. కనుక ఈ పేర్లు నేను నిలబడ్డాక, ఈ నామినేషన్ చేసినాక వాళ్ళ పేర్లు చెప్తాం మేము.
కరెక్టే.
అవినీతి పరులను ఓడించండి మీరు.
మరి అంతే. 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 ఆ!
ఇన్ని రోజులు మున్సిపాలిటీ ఉపయోగించుకొని తింటున్నారు కదా, ప్రజలకు సేవ చేయాలి.
అవును.
ఎవరు సేవ చేస్తే వాళ్ళు కొట్టేయాలి.
అంతే మేడం.
మీకు మీకు ఇచ్చే సందేశం అఖిలపక్ష ఐక్యవేదిక ఏంటంటే, వనపర్తిలో తెలియకుండా కోటాను కోట్ల రూపాయలు తింటున్నారు.
తింటున్నారు.
దాని వివరాలు మొత్తం మేము ప్రతి ఒక్కరికి అందజేస్తాం.
ఓకే.
ప్రతి వార్డులో నిలబడే అభ్యర్థులు ఉంటారు కదా కొత్త వాళ్ళు, వాళ్ళకి ఇచ్చి వాళ్ళ ద్వారా పంచిస్తాం పంచుతాం మేము.
ఆ! ఉంటారు. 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 ఓకే.
ఎవరు దొంగలు ఎవరు ఏందని మేము సాక్ష్యాలతోటి, అన్ని సాక్ష్యాలు, ఊరికే మాట్లాడడం, అన్ని సాక్ష్యాలతోటి మీకు ఇస్తాం.
ఓకే. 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 అట్లా. అట్లే. ఓకే.
మీరు నిర్ణయించుకోండి. ఇదే మా ధన్యవాదాలు.
ఓకే. ఓకే.